Hi welcome to our channel. Jaganmohan Reddy గారి తెనాలి పర్యటన పైన భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అంటే ఒకవైపు ఆయన రౌడీ షీటర్లకు మద్దతు తెలపడానికి వెళ్తున్నాడని చెప్పేసి ఒకవైపు, లేదు దళితులకు మద్దతు తెలపడానికి వెళ్తున్నాడని ఒకవైపు, ఈ విధమైన డిబేట్ అయితే స్టార్ట్ అవ్వడం మనం చూస్తున్నాం. అసలు ఎలా చూడాలి జగన్మోహన్ రెడ్డి గారి తెనాలి పర్యటనని? మరి ఆయన రౌడీలకు మద్దతు తెలపడానికి వెళ్ళారా లేకుంటే దళితులకు మద్దతు తెలపడానికి వెళ్ళారా? సో ఇది ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఇప్పుడు ఇదే అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధికార ప్రతినిధి Kasaragadda Nagarjuna గారు ఉన్నారు.
గడ్డ నాగర్.
వారిని అడిగి తెలిసిన ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే బ్రదర్.
సార్, చూస్తూ ఉన్నాం ఒక డిబేట్ అయితే స్టార్ట్ అయింది జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన పైన. అంటే ఆయన రౌడీ షీటర్లకు మద్దతు తెలపడానికి వెళ్ళారని ఒకవైపు, లేదు దళితులకు పైన పోలీసులు అన్యాయంగా వాళ్ళని కొట్టారు, ఇది ఖచ్చితంగా ఖండించదగిన విషయమే, అందుకే నేను వెళ్తున్నా అని చెప్పేసి ఆ రకంగా స్టార్ట్ అయిపోయింది. అసలు ఎలా చూడొచ్చు అంటారు మీ ఒపీనియన్లో?
జగన్మోహన్ రెడ్డి గారు దళితుల కోసం వెళ్ళారు లేదని ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మన డిస్కషన్లో మీకే అర్థమైద్ది.
ఓకే.
మొదటగా ఏంటంటే ఈయన చెప్పేది ఏంటంటే కొట్టే హక్కు పోలీసులకి ఎవరిచ్చారు అనేది చెప్తున్నారు కదా, మంచి పాయింట్. నేనేమంటున్నానంటే సరే కొట్టే హక్కు వాస్తవంగా పోలీసుకి లేదు, కాసేపు మనం పక్కన పెడదాం. వీళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళ మంత్రి దగ్గర ఎమ్మెల్యే దగ్గర పనిచేసిన అనుచరులు వాళ్ళు, అవునా?
ఓకే.
వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడే వాళ్ళ మీద దాదాపు ఒకళ్ళ మీద తొమ్మిది కేసులు ఉంటే ఇంకొకళ్ళ మీద పదకొండు కేసులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అంటారు మీరు ఎందుకు కొట్టారు, ఎందుకు కొడుతున్నారు మీరు, మీకు రైట్ ఎవరు ఇచ్చారు, మీరు వాళ్ళు తప్పు చేస్తే కోర్టుకి తీసుకెళ్ళని కోర్టు పనిష్మెంట్ ఇచ్చింది అన్నారు. సరే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పింది కాసేపు నిజం అనుకుందాం, కాసేపు నిజం అనుకుందాం.
ఓకే.
వాళ్ళు మొదటిసారి చైన్స్ దొంగతనం చేసినప్పుడు పోలీసులు అదే పనిగా చేసింది. వాళ్ళ గవర్నమెంట్ ఉన్న పోలీసులు ఏం చేశారు, వాళ్ళ అనుచరులు అయితే ఏమనకుండానే తీసుకెళ్ళి కోర్టులో పెడితే కోర్టు జైలుకి రెండు రోజులు జైలుకి పంపిస్తే తర్వాత మళ్ళీ బెయిల్ మీద వచ్చి నెక్స్ట్ ఏం చేశారు తెలుసా, వాళ్ళు గంజాయి స్మగ్లింగ్ కేసులో దొరికారు.
ఓకే.
అప్పుడు మళ్ళీ కోర్టుకి వేస్తే మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ బెయిల్ మీద వచ్చారు కదా. ఆ తర్వాత ఏం చేశారు తెలుసా, ఒక దళిత బిడ్డనైన బాడీని మొక్కలు ముక్కలుగా నరికి ఆ మొక్కలు కనపడకుండా సినిమాలో చెప్పినట్టు ఎక్కడ పడితే అక్కడ వేసేసి ఆఖరి కేసు పెట్టితే కూడా ఏం చేయాలో తెలియని పరిస్థితిలో తీసుకెళ్ళి వాళ్ళ గవర్నమెంట్ ఉన్నా కానీ కనీసం ఆ దళిత బిడ్డకి న్యాయం చేద్దాం, అప్పుడు జగన్మోహన్ రెడ్డి నా గవర్నమెంట్ని ఒక దళిత బిడ్డని నరికి మొక్కలు చేస్తే వాళ్ళ కోసం నేను ఓదార్పు యాత్ర చేద్దాం, ఇంకొక యాత్ర చేద్దాం, ఎందుకు పోలా జగన్మోహన్ రెడ్డి? పోని పోగా ఈ ఎవరైతే ఇప్పుడు నిందితులు ఉన్నారో వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టి మళ్ళీ పది రోజులు మళ్ళీ తీసుకొచ్చారు బయటికి. నువ్వు అప్పుడు బుద్ధి చెప్తే, అప్పుడు శిక్ష పడేలా చేస్తే ఈరోజు ఈ సంఘటన జరిగేది కాదు కదా. సంఘటన ఏం జరిగింది, మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీ నాయకులు చెప్తే ఈ కానిస్టేబుల్ కానీ అక్కడున్న డిపార్ట్మెంట్ కానీ వినకుండా వాళ్ళ మీద కేసులు పెట్టారని వాళ్ళ మనసులో పెట్టుకొని వాళ్ళ భార్యతో ఒంటరిగా వెళ్తా ఎక్కడ ఆగితే అక్కడ మీ యొక్క కార్యకర్తల నాయకులు వచ్చి కొడితే ప్రాణ భయంతో పారిపోయారు. పారిపోయింది ఒక పోలీసు, పోలీసుకు కులం చూడకూడదు.
క్లియర్? అందులో కూడా మంచి పోలీసు అతను ఎందుకు పారిపోయాడు, ఎందుకు కొట్టబోయారు? నువ్వు మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి వాళ్ళు దాడి చేయబోయారు.
ఓకే.
పోలీసులనే దాడి చేస్తున్నారంటే వాళ్ళు భయపడ్డారు, సమాజానికి భయపడినట్ట. పారిపోయిన తర్వాత వాళ్ళు పోలీసులు జరిగింది చెప్తే అప్పుడు పోలీసులు మనం తీసుకొచ్చి నడి రోడ్డు మీద వచ్చి నాలుగు దెబ్బలు వేశారు. చంపలేదు కదా, కాళ్ళు చేతులు ఎరగదీయలేదు కదా. నిజంగా పోలీసులు కొట్టాలనుకుంటే స్టేషన్లో పడేసి కుమ్మొచ్చు కదా, అలా చేయలా. రోడ్డు మీద ఎందుకు కొట్టారు? ఇంకొకరు ఇలాంటి తప్పు చెయ్యొద్దు, వీళ్ళ వెనక తిరగొద్దు, వీళ్ళకి పెట్టిన గతి మీకు పట్టిద్ది, ఎవరిని వదిలిపెట్టమని ఒక హెచ్చరిక పోలీసులు ఇచ్చారు. పోలీసు కొట్టడాలు రెండు రకంగా రెండు రకాలుగా ఉంటాయి.
ఓకే.
ఇది సమాజం బాగు కావటానికి, సమాజం ఇది కావటానికి, అవేర్నెస్ కోసం వచ్చిన కొట్టులని మనం తీసుకోవాలి. అర్థమైందా సోదరా? మరి జగన్మోహన్ రెడ్డి గారిది ఆయన మాటకి వద్దాం. పోలీసులు కొట్టే హక్కు లేదని నువ్వు చెప్పినప్పుడు కదా, మరి ఆ రోజు ఆ రోజు మీ ఎంపీని తీసుకెళ్ళి కుక్కను కొట్టినోడు కొట్టావు కదా, మరి నీకు అప్పుడు అనిపించలేదా చట్టం, న్యాయం, ధర్మం నీకు అప్పుడు అనిపించలేదా?
ఓకే.
అప్పుడు నీకు రూల్స్ రెగ్యులేషన్ గుర్తురాదు కదా. ఆయన ఎంపీ రఘురామకృష్ణరాజు గారు ఎటువంటి గంజాయి తగిలించలేదు, ఎవరిని మర్డర్ చేయలేదు, ఎవరిని మానభంగం చేయలే. గవర్నమెంట్ చేసిన తప్పు ఒప్పులు ప్రశ్న చేశారు, దాన్ని తీసుకెళ్ళి నువ్వు కొట్టావు కదా, అంటే వాడికంటే నువ్వు పెద్ద శిక్ష వేసావు కదా, వాడికంటే అంత కొంత సంస్కారం ఉన్నాడు కదా త్రిపులార్ గారు, మరి నువ్వేం చేసావు? ఇంకపోతే జత్వాని హీరోయిన్, ఆమె ఒక ర్యాంకరు, డాక్టరు, వాళ్ళ నాన్న ఒక ఆర్మీ ఆఫీసరు, వాళ్ళ తల్లి ఆర్బీఐ ఎంప్లాయీ, వాళ్ళ తమ్ముడు ఫారిన్ కంట్రీలో మంచి జాబ్ చేసుకుంటూ ఉన్నారు.
అవును.
అలాంటి ఫ్యామిలీని తీసుకొచ్చి నువ్వు ముప్పై రోజులు నలభై రోజులు జైల్లో ఉంచి అన్అఫీషియల్గా బంధించి బ్లాక్మెయిల్ చేసి బెదిరించి దాని చిత్రహింసలు చేసావంటే నీ పోలీసు చేత ఏది నీ ఫ్రెండ్ కోసం నీ దొర కోసం నువ్వు చేసావంటే ఏ నీకు ఆ రోజు గుర్తు రాలేదా? ఆ రోజు నీకు పోలీసులకి రైట్ లేదని గుర్తు రాలేదా? సరే, చిన్న ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను సోదరా. రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏపీలో ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇక్కడ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. I think Shamshabad దగ్గర ఒక రేప్ జరిగింది. మహిళ రేప్ చేసిన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు. ఎన్కౌంటర్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి నిండు సభలో ఉండి వాళ్ళకి చప్పట్లు కొట్టాల్సింది పోయి, వాళ్ళకి సన్మానాలు చేయాల్సింది పోయి, వాళ్ళకి శాలువాలు కప్పాల్సింది, హీరో చేస్తే మనం చప్పట్లు కొడతాం, పోలీసులు మనకు ఎందుకు కొట్టమని చెప్పి ఇన్స్టెంట్ జస్టిస్కి నువ్వు ఆ రోజు సపోర్ట్ చేసావు కదా. ఆ రోజు నువ్వు మాట్లాడి మాట్లాడే కదా, మరి అంతకన్నా పెద్ద శిక్ష వాళ్ళు ఏం చేయలేదు కదా. ఏం చేశారు? రోడ్డు మీద నాలుగు దెబ్బలు కొట్టారు. మరి ఈ రోజు నీకు లా అండ్ ఆర్డర్ గుర్తుకొస్తుంది, మరి ఆ రోజు ఎందుకు గుర్తు రాలేదు? నిన్న అసెంబ్లీలో మాట్లాడే కదా, ఈ రెండు మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చేస్తారు కాబట్టి ప్రజలు ఆయన్ని తీసి పక్కన పెట్టి ఇప్పుడు కూటమి గవర్నమెంట్కు ఛాన్స్ ఇచ్చారు. సో ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కూడా అదే తరహా ప్రవర్తిస్తా అంటే కుదరదు.
పోలీసులు కొట్టింది కూటమి గవర్నమెంట్కి తెలియదు, తెలిస్తే డెఫినెట్గా మనకు ఖండించాలి. Point number one.
Okay.
Point number తెలిసినా తప్పు లేదు, ఎందుకంటే వాళ్ళని కొట్టకపోతే, వాళ్ళు నడి రోడ్డు మీద బుద్ధి చెప్పకపోతే, వాళ్ళు నిజంగానే ఎప్పటిలాగే అరెస్ట్ చేసి జైలు కోర్టులో పెట్టి జైల్లో వేస్తే రేపు పొద్దున వాడు బయటకు వచ్చి ఏం చేస్తారో తెలుసా?
పోలీసులు ఏమంటారు? ఒరే మొండా, నిన్ను కొడితే దిక్కులేదు, నువ్వే నన్ను ఏం పీకలేకపోయావు, మళ్ళీ ఇప్పుడు నేను తంతాను, నీ ఇంటికి వస్తాను, నీ భార్యని అంటాను, ఇంకొకరు ఇంకొకరు అంటాను, నువ్వు నన్ను ఏం చేయగలవు, మహా అయితే కేసు పెడతావు, మళ్ళీ బయటకు వస్తాను. మారేవాడికైతే రాజ్యాంగం చాలా మంచిది, చాలా గొప్పగా రాశారు. మారేవాడికి ఇంకొక అవకాశం ఇవ్వటానికి జే కోర్టు దగ్గర తీసుకెళ్ళి జైల్లో వేస్తే బయటకు వచ్చితే మారేలా బయటకు రావాలి. వీళ్ళు ముప్పై సార్లు కోర్టుకి జైలుకి వెళ్ళినా కానీ మార మారని బుద్ధి ఉంది కదా, మరి ఏం చేస్తారు? ఎవరు యాక్షన్ తీసుకోవాలి? ఎవరు యాక్షన్ తీసుకోవాలి సోదరం? మరి సరే, పోలీసులు జగన్మోహన్ రెడ్డి, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అంటాడు. ఏమంటాడు? పోలీసులు ఎక్కడున్నా సప్త సముద్రాలు దాటినా రేపు తీసుకొచ్చి బట్టలు ఒప్ప తీసుకొచ్చి కొడతా అంటున్నాడు. పోలీసులు కొట్టే అరే రైట్, నీకెవరిచ్చాడు అయ్యా? నీకెవరిచ్చాడు? నీకు రాజ్యాంగం ఏమి ఇచ్చిందా? నువ్వే లా అండ్ ఆర్డర్ ఫాలో కావట్లా, నువ్వు పోలీసులు కొడతా అన్నావు, నీ కార్యకర్తలు కొట్టారు నిన్ను చూసి, మరి అలా రెచ్చిపోతున్నారు, ఏం చేయాలి మరి? రేపొద్దున పోలీసులు దాని మీద యాక్షన్ తీసుకోకపోతే ప్రతి ఒక్కడు ఏం చేస్తాడు? ఫర్ ఎగ్జాంపుల్, కూటమి ప్రభుత్వం ఆ పోలీసులు సస్పెండ్ చేసింది, బయటకు వేశారు. రేపొద్దున ఇంకో పోలీసు కేసు తీసుకుంటాడా? మనకెందుకు ఈ దరిద్రం, మళ్ళీ మనం సస్పెండ్ చేస్తారు, వాళ్ళకి బుద్ధి చెప్పినా మనం సస్పెండ్ చేస్తారు, వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చివరికి ఎవరో ఒకరు మిగులుతారు, మిగిలిన వాళ్ళు తీసుకొచ్చి మనం కోర్టు ముందు పెడతాం, జైలు వేద్దాం, మళ్ళీ బయటకు వచ్చి ఒక నలుగురు పొడుస్తారు, చంపుతారు, ఇంకోటి చేస్తారని చెప్పి వైఖరి పోలీసు వాళ్ళు వెళ్తే మన సమాజం ఏమైద్ది? సమాజం ఏమైద్ది అంటే కొన్ని యాక్సెప్ట్ చేయాలి, కొట్టిన దాన్ని కొన్ని రిజెక్ట్ చేయాలి. దీన్ని సమాజం యాక్సెప్ట్ చేయాలి. ఆ తెనాలి చుట్టుపక్కల ప్రజలు కూడా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకని? దారిని వెళ్ళిపోతున్న ప్రతి మహిళని, ప్రతి పిల్లల్ని, ప్రతి ఒక్కరిని గెలుక్కోవటం, చెల్లి దొంగతనం చేసుకోవడం, ఏంది మాకు ఈ దరిద్రం అన్న విధంగా చూస్తున్నారు. అందుకని పోలీసులు ఆ ట్రీట్మెంట్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు? వీళ్ళ మీద కేసులు ఉండేయో లేదో నాకైతే తెలియదు, కానీ పోలీసులు కొట్టడం తప్పంట. కేసులు ఉండేయో లేకపోతే సంకటానికి వెళ్ళావు నువ్వు వాళ్ళు సపోర్ట్ చేయడానికి. నువ్వు వాళ్ళు ఏం చేస్తున్నావు? వాళ్ళ సర్టిఫికేట్ ఇస్తున్నావు. ఏమని? వీళ్ళు బుద్ధిమంతులు, వీళ్ళు అమాయకులు, వీళ్ళు పసిబిడ్డలు, వీళ్ళు పేద బిడ్డలు, ఇంకో బిడ్డలు, నువ్వు నువ్వు సర్టిఫికేట్ ఇస్తున్నావు కదా. నువ్వు సర్టిఫికేట్ ఇచ్చే ముందు చెక్ చేసుకోవాలి కదా వాళ్ళ మీద కేసులు ఉండే లేవని.
అంటే ఇక్కడ ఇంకోటి ఉంది, ఇక్కడ ఇంకో ఇక్కడ ఇంకోటి ఉంది, వాళ్ళు దళితులు కాబట్టే వాళ్ళు కొట్టారు, వేరే కులకు చెందిన వాళ్ళైతే వాళ్ళ మీద దాడి కూడా.
ఆ దళిత బిడ్డనే ఆ దళిత బిడ్డనే ముక్కలు ముక్కలు చేసి ఇసిరేస్తే నువ్వెందుకు పరామర్శించలేకపోయావు మరి? ఈ రోజు ఒక కానిస్టేబుల్ భార్య, ఏ భార్య ఏంటి, ఆమె దళిత బిడ్డ కదా, నువ్వు పరామర్శించడానికి ఎవరికి వెళ్ళాలి? ఆ కానిస్టేబుల్ భార్య దగ్గరికి వెళ్ళాలి. అమ్మ వీళ్ళు మా పార్టీకి చెందిన వాళ్ళు, నేను ఇబ్బంది పెట్టారు కదా, ఇదే కదా, నువ్వు ఓకేనమ్మా, నేను వీళ్ళ పార్టీని సస్పెండ్ చేస్తున్నాను, వీళ్ళు చేసిన తప్ప అని ఫస్ట్ నువ్వు అక్కడికి వెళ్ళి వేరే దగ్గరికి వెళ్ళాలి కదా. దళితుల మీద నీకు ఒక్కసారిగా అంత ప్రేమ ఎందుకు వచ్చింది? అదే దళితులు నువ్వు శిరోముండం చేసిన స్టేషన్లో మరి ఏం చేసావు? ఆఖరికి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి ఆర్డర్స్ వచ్చినా కానీ నువ్వేం చేయలేకపోయావు కదా. అంత దేనికి నీ సొంత కార్యకర్త, నీ దళిత బిడ్డ, దళిత దళిత బిడ్డ నువ్వు నాటు సారాయి అమ్ముతున్నారా స్వామి అని చెప్పి ప్రెస్ ఒక వీడియోలో పెట్టి మాట్లాడితే పుంగనూరులో చచ్చి రేపొద్దు శవంగా చేయలేడు వాడు మరుసటి రోజు. మరి దళితులే నువ్వు ఎందుకు పాదయాత్ర చేయలేదు? అంత దేనికండి?
సుధాకరం చదువుకున్నాడు కదా, ఆ రోజులు ఆయన చదువుకొని డాక్టర్ అయ్యాడంటే కుల వివక్ష ఎంత ఉంటుంది ఆ రోజుల్లో? లెక్క చేయకుండా చదువుకొని సమాజం గొప్పగా బతకడానికి ఒక అవకాశం దేవుడు ఇచ్చాడని చెప్పుకొని ముందుకెళ్ళి చదివాడు, ఉద్యోగం తెచ్చుకుని గౌరవప్రదంగా డాక్టర్ జాబ్ చేస్తున్నాడు కదా. మరి అతను ఏం చేసావు నువ్వు? బట్టలు లేకుండా ఏడ్చుకొచ్చి పోలీసులు వెనక చేతులు పెట్టి కట్టించి చంపించావు కదా. మరి పరిస్థితి ఏంటి? అంత దేనికి? మీ ఎమ్మెల్సీఏ ఒక దళిత బిడ్డను చంపి డోర్ డెలివరీ చేశారు, ప్రతి ఊరు ఊరు వాడ వాడ ప్రతి ఒక్కరు తెలుసుగా. మరి ఆ రోజు ఆ దళిత బిడ్డ కోసం నువ్వు ఎందుకు పాదయాత్ర చేయాలి? ఆ దళిత బిడ్డ గోదావరి యాత్ర నువ్వు ఎందుకు చేయలేదు? ఈ రోజు నీకు కొత్తగా దళిత ఎందుకు గుర్తు వచ్చారు? ఓటు బ్యాంక్ కావాలి ఒకటి. రెండోది, జగన్మోహన్ రెడ్డి సమాజానికి వాళ్ళ కార్యకర్తలకు ఏం మెసేజ్ ఇస్తున్నారంటే, చైన్ దొంగతనం చేసిన వాళ్ళని, గంజాయి స్మగ్గిల్ చేసిన వాళ్ళని, మర్డర్ చేసిన వాళ్ళని, పోలీసులు కొట్టిన వాళ్ళకే నేను సపోర్ట్గా నిలబడ్డాను. మీరు ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఏమి చేసినా నేను మీ దగ్గరకు వస్తాను, మిమ్మల్ని సపోర్ట్ చేస్తాను, మీరు చెయ్యండి, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అసలు అదుపులో లేకుండా చెయ్యండి, మళ్ళీ మనకు అధికారం రావాలి అని ఒక మెసేజ్ జనాల్లోకి ఇస్తున్నారు. ఆ మెసేజ్ నమ్మి కనుక కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కనుక, అంటే మా పాత కాంగ్రెస్ కార్యకర్తలు కనుక ఫాలో అయితే రేపు పొద్దున ఆ యువత మీద కానీ ఆ కుర్రోళ్ళ మీద కేసులు పడతాయి, వాళ్ళు కోర్టు చుట్టూ తిరుగుతారు. ఎవరు ప్రభుత్వ ఉద్యోగం కానీ గవర్నమెంట్ ప్రైవేట్ ఉద్యోగం కానీ ఏవి రావు. వాళ్ళ తల్లిదండ్రులకు ఒక ఆధారం ఉండదు. డబ్బులు వాళ్ళ పుస్తులమ్మో ఎకరాలమ్మో ఏదో ఒకటి కూడా మరి పెట్టాలి. మరి ఇంత ఇబ్బంది పడే విధంగా ఆ కార్యకర్తలకు నువ్వు మెసేజ్ ఇస్తున్నావు కదా, రేపు కనీసం వాళ్ళు జైలుకి వెళ్తే నువ్వు తీసుకురాగలవా?
ఓకే,
నువ్వు భరోసా ఇవ్వగలవా? నీ ఎక్స్ మినిస్టర్ ఎక్స్ ఎమ్మెల్యే వెళ్తే నువ్వేం బేకలేకపోయావు, సామాన్య కార్యకర్తలు వెళ్తే నువ్వెందుకు పట్టించుకుంటావు?
ఇప్పటికీ వంశీ బయటకు రావట్లేదు.
నీకే సంబంధం? ఆఖరికి నీకు అధికారం ఇస్తే నాటు సారాయి అమ్మి, నాటు సారాయం జనరల్గా ఒక రూపాయి తక్కువ ఉంటే ఎవరు తాగుతారు? సామాన్య పేదలు తాగుతారు, నిరుపేదలు దళితులు ఉంటారు, నార్మల్ కులాలు అన్ని కులాలు ఉంటాయి కదా, ఉంటాయి ఉండరా? అరే నాకు అందులో నీ పార్టీలో ఉంటారు కదా. ఒరే నాటు సారాయం మనం అమ్ముతూ మన కార్యకర్తలు, మన పేదలు, మన దళితులు తాగుతున్నారా, ఆ తాగితే వాళ్ళ ప్రాణాలు one by one one by one పోతాయి, వాళ్ళ బాడీ వీక్ అయింది, వాళ్ళు ఆర్థికంగా ఇదవుతారు, వాళ్ళ ఆరోగ్యం క్షీణిస్తుంది. అలాంటి ఈ నాటు సారాయం మన అమ్మకూడదని కనీసం ఇంకిందా నీకుందా? లేదు. నువ్వేం చేస్తున్నావు? కోవిడ్ టైంలో కూడా ఒకరోజు మద్యం సప్లై ఆగిపోయిందని చెప్పి వైన్ షాపుల దగ్గర టీచర్లు నించోబెట్టి, నువ్వు క్యూలో నించోబెట్టి ఇక్కడ అమ్మావు కదా, నాటు సారాయి అమ్మావు కదా, నీ రెవెన్యూ తగ్గిపోతుందని. మరి తాగింది సామాన్య కార్యకర్తలు కదా, నీకు ప్రేమ ఉంటే మరి అది అమ్మకూడదు కదా. మరి ఏం చేసావు? నీకు కార్యకర్తల ప్రేమ ఎక్కడ ఉంది? నీకు ప్రేమ ఉంది డబ్బు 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 మీద. ఆ డబ్బే నీకు కావాలి. ఆ డబ్బు మదంతో కార్యకర్తలు ఏపీ రాష్ట్ర ప్రజలు నాశనం చేశారు.
మీ కాంగ్రెస్ మీద కూడా ఒక విమర్శ ఉంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్న అధికారంలో లేకపోయినా కూడా ఆయన వ్యతిరేకించాలి, కూటమికి మద్దతు తెలపాలి, ఇదే కాంగ్రెస్ పార్టీ ఎజెండాగా మారిపోయిందని కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు తెనాలి విషయంలో కూడా మీరు అటువంటి డిసిషన్ తీసుకున్నారా?
ఒక మాట చెప్తాను సోదరా, నువ్వు ఈ కెమెరామెన్ని మర్డర్ చేసావు, నేను నీకు సపోర్ట్ చేయాలా? ఆ అబ్బాయి సపోర్ట్ చేయాలా?
నాకే సపోర్ట్
నీకు ఎందుకు సపోర్ట్ చేస్తాను? నువ్వు మర్డర్ చేసినావు, నేను కెమెరామ్యాన్ సపోర్ట్ చేయాలి, నేను అదే సపోర్ట్ చేశాను.
కెమెరామ్యాన్ సపోర్ట్ చేస్తాను.
జనసేన పార్టీ వాడు మంచి ఎటు ఉంది, అతనికి ఉంది, అతనే సపోర్ట్ చేశాడు. టీడీపీ మంచి ఎటు ఉంది, అతనికి తప్పు లేదు కాబట్టి అతనికే సపోర్ట్ చేశారు. నీకెవరు సపోర్ట్ చేయలేదని చెప్పి వీళ్ళందరూ ఒకటే నువ్వెలా అంటావు?
నువ్వు ఎలా అంటావు? నువ్వు మంచి చేస్తే మంచి అని చెప్తావు, నువ్వు చెడు చేస్తే చెడు అని చెప్తావు. మాకు వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన అవసరం మాకేంటి? ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏలో మూడు పార్టీలు ఉన్నా నాలుగు పార్టీలు ఉన్నాయి, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా నువ్వే చెప్పావు కదా. నీ యొక్క ఎక్స్ఎమ్మెల్యేనే బయటకు వచ్చి మనం బీజేపీతో కలవాల్సింది ప్రసన్న కుమార్ ఒక ఆయన ఉన్నాడు. బీజేపీతో కలవాల్సింది మనం తప్పు చేసాం, పొరపాటు చేసాం, గత ఐదు సంవత్సరాలు మనం అన్నిటికీ సపోర్ట్ చేసాం. నిన్న కాక మొన్న జరిగిన ఒక్క బోర్డు బిల్లుకి కూడా లోక్సభలో మనం సపోర్ట్ చేయలేదు, కానీ రాజ్యసభలో వాళ్ళకి మెజారిటీ లేదు కాబట్టి మనకు సపోర్ట్ చేసామని చెప్పి నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటా నువ్వు అత్తాస పలుకుతావు లోపల లోపల, బయటికి మమ్మల్ని అంటే అంటే ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తా. గత చరిత్రలో చాలామంది ముఖ్యమంత్రులు చూసినాం. కాంగ్రెస్ పార్టీలో హేమ హేమి ముఖ్యమంత్రులు మొత్తం పనిచేశారు.
అవును.
నూట యాభై పైన సీట్లు వచ్చిన ముఖ్యమంత్రికి నెక్స్ట్ ఎలక్షన్లో పదకొండు సీట్లు వచ్చే దరిద్ర పాలన ఏ ముఖ్యమంత్రి చేశారు కాంగ్రెస్ పార్టీలో? ఎవరైనా చేశారా?
లేదు.
అలాంటి దరిద్ర పాలన నువ్వు చేస్తే మేము ఎందుకు సపోర్ట్ చేస్తాం?